జగన్మోహన్ రెడ్డి ఎంతో హట్టహాసంగా ఒక పక్కన సిద్ధం అని చెప్పి సభలు పెడుతున్నారు కదా, దేనికి సిద్ధం అనుకోవాలంటారు? ఆయన ఒక పక్కన సిద్ధం అని సభలు పెడుతూ సిట్టింగ్లకు సీట్లు ఇవ్వలేకపోవడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
సిద్ధం అంటే ఆయన ఇంటికి పోవటానికి సిద్ధంగా ఉన్నానని జనాలకి చెబుతూ ఇండైరెక్ట్గా చెప్పలేకుండా డైరెక్ట్ చెప్పలేకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. నేను సిద్ధం అంటే నా పని అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను, టీడీపీ ముందంజలో ఉందని ఆయనకి అర్థమైపోయి ఆ మాట రాష్ట్రం మొత్తం చెబుతున్నాడు. సభలు పెడుతున్నా కూడా సభల్లో జనం ఎవడు రావట్లా. సిట్టింగులు ఎక్కడ సిట్టింగులు అక్కడ మారుతున్నారు. సిట్టింగులు మారుతుంటే నీకు ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే పది మందిని తీసుకొని పోయి ఆయన ఏదో సిద్ధం సభకి చేస్తారు. వాడిని ఎక్కడ తీసుకెళ్ళి వాడిని అక్కడ పెట్టి వాడిని అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ పెడితే అక్కడున్న కార్యకర్తలకే అనుమానం అవుతుంది. రేపు పొద్దున మనకున్న రెండు మూడు నెలలు ఇంకా టైం ఉంది, యాభై నెలలు నల నలభై రోజులు టైం ఉంది. ఆ టైంలో కూడా ఎమ్మెల్యే చేత ఏదైనా పనులు చేసుకుందామని కార్యకర్తలు ఆశపడుతుంటే దాన్ని వాళ్ళ ఆశ నిరాశ చేసి వాడిని తీసుకెళ్ళి ఇంకో చోట పెడుతున్నారు. దానికని నీ సిద్ధానికి నీకు జనం ఏమవుతారు ఇక?
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఆయన చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే, బీసీ సాధికారత మాతోనే సాధ్యం, బీసీలకు ఎక్కువ శాతం సీట్లు కేటాయిస్తున్నాను నేను, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని పదే పదే చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. నిజంగానే ఎస్సీ ఎస్టీ బీసీలు అందరినీ నా అని అనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డి?
అసలు బీసీ సాధికారత బీసీలది నా బీసీలు అంటే అసలు ఆయన్ని అసలు బీసీలు చెప్పుతో కొడతారు అని ఆ మాట నేను అనకూడదు. అసలు బీసీలకి వన్నె తెచ్చింది, బీసీలకి ఒక ఒక ఐబు తెచ్చింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇక ఎవడు ఇంకా దాన్ని బీట్ చేయలేడు. ఎవడు బీసీలకి అంత పెద్దపీట వేయాలంటే ఒక తెలుగుదేశం పార్టీ వేసుద్ది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు బీసీలకి నిన్న బీసీ డిక్లరేషన్ సభలో అసలు నెంబర్ వన్ మంచి పథకాలు, వాళ్ళకి యాభై సంవత్సరాలకి పెన్షను, నాలుగు వేలు పెన్షన్ చేస్తానని అసలు ఎన్నో పదకొండు పథకాల దాకా ప్రకటించారు. అయినా ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. నాలుగు వేలు పెన్షన్ అంటే ఇవాళ వాడల్లో కానీ పల్లెల్లో కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నది చేస్తాడు అనే టాకు మొదలై మొదలైంది బీసీ సభ అయిపోయిన తెల్లారి నుంచి.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అనే జగన్మోహన్ రెడ్డి నిన్న వెలిగొండ అనంత వెలిగొండలో జరిగిన వెలిగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేసిన సభలో మంత్రి ఆదిమూలపు సురేష్ని స్టేజీ దింపి వైవి సుబ్బారెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకోవటం ఎలా చూడాలంటారు మరి దీన్ని?
ఇప్పుడు అక్కడే అర్థమవుతుందిగా నా ఎస్సీలు నా బీసీలు అని అంటుంది. నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్సీలకి ఏం చేసావు నువ్వు? ఇరవై ఏడు పథకాలు తీసి పక్కన పెట్టావు. సరే, ఉన్న ఒకళ్ళో ఇద్దరు ఎవడో నీ పార్టీలో గెలిచారు, ఆ గెలిచిన వాళ్ళని ఏం చేస్తున్నావు నువ్వు? ఎంత అవమానిస్తున్నావు నువ్వు? ఆయన ఆదిమూలపు సురేష్ మాదిగ సామాజిక వర్గానికి చెందినవాడు. అతను దించి నువ్వు ఒక రెడ్డిని కూర్చోబెట్టావంటే నీకు అక్కడే అర్థమవుతుంది బీసీల మీద ఎంత ప్రేమ ఉందో, ఎస్సీల మీద ఎంత ప్రేమ ఉందో నీకు అర్థమవుతుంది. జనాలు గమనిస్తూనే ఉన్నారు. నీకు రేపు రాబోయే కాలంలో ఎస్సీలు బీసీలు బుద్ధి చెప్పటం ఖాయం.
ఒక పక్కన చూస్తే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అనే జగన్మోహన్ రెడ్డి అంటే ఇది పదే పదే ఎందుకు అడుగుతున్నానంటే కనుక అనంతబాబుని, ఎమ్మెల్సీ అనంతబాబుని ఒక ఎస్సీ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేకపోయారంటారు? అలాగే అనంతబాబుకి వరుసగా మామయ్య అంటే మా మామకి పత్తిపాడు సీటు అంటే తూర్పుగోదావరి జిల్లా పత్తిపాడు సీటు కేటాయించడం, ఆయన అక్కడ సమన్వయకర్తగా వేయటం అన్నీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే మర్డర్లు చేస్తే కనుక ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితి ఉందా అంటారా వైసీపీలో?
అంతే కనపడుతుందిగా మనకి. ఇప్పుడు అతన్ని డోర్ డోర్ డెలివరీ చేశారు. అదే తెలుగుదేశం పార్టీలో అయితే వెంబడి సస్పెండ్ చేసి పడేసేవాళ్ళు. వాడిని అంతే పెట్టుకొని అనంతబాబుని ఊరేగుతున్నాడు. మరి దేనికో ఎవడికి అర్థం కావట్లేదు. అది జగన్మోహన్ రెడ్డికి అనంతబాబుకే తెలియాలి. అది అది రేపు ప్రజలు వందకు వంద శాతం బుద్ధి చెబుతారు. దానికి ఎటువంటి డౌట్ పడాల్సింది. వాళ్ళ మామకి పత్తిపాడిని ఇంకోటిని ఎవడినా సరే ఓడగొడటానికి సిద్ధంగా ఉన్నారు. దానికి అనుమానమేం లేదు, నో డౌట్.
మీ బిడ్డను మీరే కాపాడుకోవాలి అంటూ జగన్మోహన్ రెడ్డి కొత్త నినాదం అయితే అందుకున్నారు. మీ బిడ్డ మీకు మంచి చేస్తేనే ఓటేయండి అని అడిగే దమ్ము నాకుంది, చంద్రబాబు నాయుడికి ఈ దమ్ము ఉందా అంటే మరి ఆయన అడుగుతున్నారు కదా, నిజంగానే ఆయన ఒక బిడ్డలాగే మాట్లా ఉండారంటారా రాష్ట్రంలో?
బిడ్డ గుడ్డ, బిడ్డ లేదు గిడ్డ లేదు. అసలు బిడ్డ అంటే బిడ్డ అంటే ఎట ఎట్ట ఉండాలి? నీకు ఎస్సీలు నీకు వందకి ఎనభై శాతం నీకు ఎస్సీలు ఓట్లు వేశారు. నువ్వేం చేసావు? నా బిడ్డ అన్నావు, నీ బిడ్డను ఒంటరిగాడు అన్నావు. నువ్వు ఒంటరిగాడు కాదు, నువ్వు ఒంటరిగాడు. మళ్ళీ నువ్వు వచ్చావంటే ఫస్ట్ టైంలో ఏం చెప్పా? నాకు ఒక్క అవకాశం ఏంటి, ఒక్క అవకాశం ఇవ్వండి అని నువ్వు అధికారం ఎక్కావు. అప్పుడు నీ బిడ్డను వచ్చాను నీ బిడ్డను వచ్చాను అన్నావు. నీ అప్పుడు ఒక అవకాశాన్ని చూసే మోసపోయారు. ఇప్పుడు బిడ్డ అంటే నీకు బిడ్డను తీసి గుడ్డలో తొక్కేస్తారు. దానికి అనుమానం పడాల్సిన పనేం లేదు. అతను ఎన్ని అనుకున్నా ఎన్ని చేస్తున్నా సరే అతను అతను పక్కనున్న క్యాటరే భయపడుతున్నారు. రేపు ఎప్పుడు ఏం చేస్తారో తెలీదు. వాళ్ళ క్యాటరే అతను తొక్కేస్తారు, దానికి అనుమానమే లేదు. అది చెప్పాల్సిన అవసరం లేదు. రేపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలక్షన్లోనే అతని క్యారెక్టరే అతన్ని భూస్థాపితం చేస్తారు.
ముఖ్యంగా చూస్తే కనుక ఆయన ఇదే అంటుంది, నేను బిడ్డ బిడ్డ అనే జగన్మోహన్ రెడ్డి మరి మహిళలకు ఇచ్చిన హామీలు కానీ లేదంటే కనుక ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ నేను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాను అంటున్నాడు కదా, నిజంగానే నెరవేర్చాడు అంటారు మరి ఆయన?
అది ఫస్ట్ చెప్పింది ఏం చెప్పాడు? ఇంట్లో ఇద్దరు పిల్లకుంటే ముగ్గురు పిల్లకుంటే ఇస్తానన్నాడు. తర్వాత తల్లికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానన్నాడు. తర్వాత పన్నెండు వేల రూపాయలు పదివేల రూపాయలు ఉద్యోగం చేసే వాళ్ళకి అందరికి ఇస్తానని చెప్పాడు. ముందు ఇచ్చుకుంటూ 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 తగ్గించుకుంటూ వచ్చాడు. అప్పుడు నీకు పథకాలు వచ్చింది. ఆయన ఇచ్చిన పథకాలు ఎవరికి ఇచ్చావు? ఇంటికి ఒకరికే అయినాయి. తగిన వాళ్ళందరూ అన్యాయం అయిపోయారు. ఇంట్లో నాలుగు కుటుంబాలు ఉంటే నాలుగు కుటుంబాలు ఒక కుటుంబానికి వచ్చింది. ఎవడి కుటుంబాలు వాడిదే అయింది. అప్పుడు ఏం చేశా? ఆ కుటుంబానికి ఇచ్చా, తగిన కుటుంబాలు రోడ్డును పడ్డాయి, ఆ పిల్లలు రోడ్డును పడ్డారు. ఇవాళ చదువు ఇవాళ పిల్లలకి అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు టెన్త్ క్లాసు హాల్ టికెట్ తెచ్చుకోవాలంటే అసలు మనకు మనం చేతికి మట్టి అంటేది కాదు. ఈరోజు ఆ పిల్లలు హాల్ టికెట్ తెచ్చుకోవాలనుకుంటే పరీక్షలు రాపిస్తారో రాపిడో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నాం మనం. సో రా రాస్తారో తెలీదు, రాపిస్తారో కూడా తెలీదు. డబ్బులు మొత్తం కట్టాలి. డబ్బులు కట్టడానికి ఇప్పుడు నానా అగసాట్లు పడుతున్నారు ఎస్సీలు. ఎంత అగసాట్లు పడుతున్నారంటే చెప్పటానికి వనాతీతంగా ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు స్కూల్లో చదివినప్పుడు ముగ్గురున్నా నలుగురున్నా అసలు ఏం సంబంధం లేకుండా మొత్తం ఆయనే ఫీజులు కట్టి ఆయనే చదివించాడు. రేపు పరీక్షలు కూడా ఆయన ఎట్ట రాశారో తెలీదు, ఎట్ట ఇంటికి వచ్చారో కూడా తెలియ తెలియకుండా తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పుడు ఏమున్నారు, ఇప్పుడు ఒకటికి పదిహేను వేలు కట్టాలి, ఇప్పుడు ఒకటి పాతిక వేలు రూపాయలు కట్టాలి. అప్పుడు ఏం చేస్తున్నారు, ముందు ఐదు వేలు పదివేలు కట్టుకుంటూ వస్తున్నారు. తర్వాత లేని వాళ్ళు ఏం చేస్తారు, పరీక్షలు అప్పుడు చూద్దాం అంటున్నారు. ఆ పరీక్షలు అప్పుడు చూద్దామన్నా కూడా డబ్బులు డబ్బులు పెగలట్లా ఎస్సీలకి బీసీలకి. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు, టీచర్లు మీరు డబ్బులు కడితే హాల్ టికెట్ ఇస్తానని అట్లా ఇది చేస్తున్నారు. అది ఎవరు తెచ్చారు? అది చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అయితే కరెక్ట్గా చే చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు.
అంటే ప్రైవేట్ స్కూల్స్లో
బడి ప్రైవేట్ స్కూల్స్లో అంతకుముందు స్కూల్ అలైన్మెంట్ వాటిల్లో మనకి ఇబ్బంది లేకుండా పోయింది. ఈ రోజు ఏమైంది, అది తీసేశాడు. తీసేసి పక్కకు పంపించాడు పిల్లల్ని. పక్కకు పంపించి అమ్మఒడి పదిహేను వేలు ఇస్తున్నాడు. తర్వాత పదమూడు వేలకు వచ్చింది. ఆ పదమూడు వేలు ఇచ్చింది తల్లిదండ్రులు వచ్చినాయి అనుకో, తండ్రి ఏదో ఒకటి ఇంటికి ఇంటికి వాడుకుంటున్నారు, పిల్లలు కట్టుకోవడానికి అవకాశం లేదు. ఇవాళ అట్ట ఎంతమంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, జనానికి అర్థమైపోయింది. నువ్వు అతను చేసిన మోసం అందరికి అర్థమైపోయింది.
why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవలేననే జగన్మోహన్ రెడ్డి తన సీటు కూడా ఎందుకని ప్రకటించుకోలేని పరిస్థితికి వచ్చాడంటారు?
ఇప్పుడు అతను రేపు పొద్దున గెలవటానికి అవకాశం లేదు, అతను గెలవటం కూడా లేదు. ఫస్ట్ ఊపులోనే జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు ముందు ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి,
అందుకనే సీట్లు ప్రకటించుకోలేని పరిస్థితికి వచ్చారట.
అంతే.
మరి జగనన్న వదిలిన బాణాన్ని అంటూ మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగిన వైఎస్ షర్మిల ఈరోజు అన్నా నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడా అని అడుగుతుంటే సమాధానం ఎందుకని చెప్పలేకపోతున్నాడు అంటారు?
అందుకనే అభివృద్ధి ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని వాళ్ళందరినీ ఎప్పుడైతే పక్కకు పంపించారో అప్పుడే అతను ఓటమి ఖాయమని అర్థమైపోయింది. ఇక వీళ్ళకి అర్థమైపోయి పక్కన వచ్చారు. వీళ్ళు తిరుగుతున్నారు కదా, తిరుగుతుంటే వాళ్ళ సొంత చెల్లెలు, వాళ్ళ సొంత అమ్మ, వాళ్ళ బాబాయ్ కూతురే లైన్లోకి వచ్చి తిరుగుతున్నారు. పులివెందుల ఆ ఏరియాలో మొత్తం రాయలసీమ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయనకు భయం పట్టుకొని అతను ప్రకటించుకోలేక ఇది అవసరమై ప్రకటించుకుంటాడు, లేకపోతే అసలు సీటు ఆయన పోటీ చేస్తాడో కూడా సందిగ్ధంగా ఉంది.